అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. పటాన్ చెరువు నియోజకవర్గంలో వర్గపోరు బగ్గుమంటుంది. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి షాక్ల మీద షాక్లు ఇస్తున్నాడు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో మంత్రులు ఉన్నారు. ఆఖరికి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఓవైపు కాటా శ్రీనివాస్ గౌడ్ను, తర్వాత గూడెం మైపాల్ రెడ్డిని, వీళ్ళిద్దరిని పిలిపించుకొని గాంధీ భవన్లో క్లాస్ బీకిండు. వీళ్ళతో మాట్లాడేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. ఎక్కడ కూడా మీరు వర్గపోరు అనేది పెట్టుకోవద్దు, మీరిద్దరు కలిసి ఉండాలి, మంచిగా ఉండండి, పంచాయతీలు పెట్టుకోకండి, ఇద్దరు మంచిగా ఒక పార్టీ లెక్క ఉండండి అని చెప్పి కూడా ఇద్దరికి చెప్తే కాటా శ్రీనివాస్ గౌడ్ ఎక్కడ కూడా తగ్గుతలేడు, ఎక్కడ కూడా ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తలేడు. వాస్తవానికి కాటా శ్రీనివాస్ గౌడ్ గతంలో 2023 ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసింది. గూడెం మైపాల్ రెడ్డి బీఆర్ఎస్లోకి వెళ్ళి పోటీ చేసి బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి గెలిచిండు, ఎమ్మెల్యేగా గెలిచిండు గూడెం మైపాల్ రెడ్డి. ఈ బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి గూడెం మైపాల్ రెడ్డి కాస్త బీఆర్ఎస్ పార్టీ నాకు నచ్చలేదు, కేసీఆర్ నాకు నచ్చలేదు, కేటీఆర్ నాకు నచ్చలేదు, ఆ పార్టీలో చీడ పురుగుల లెక్క చూస్తుర్రు, మమ్మల్ని పట్టించుకుంటలేరు, డేక్తలేరు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తుర్రు, మమ్మల్ని ఇబ్బంది పెడుతుర్రు, మేము ఈ ప్రతిపక్ష పార్టీలో ఉండలేము అని చెప్పి అధికార పార్టీలోకి వచ్చిండు, కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి జాయిన్ అయిన గూడెం మైపాల్ రెడ్డి. ఆఖరికి గూడెం మైపాల్ రెడ్డి వాళ్ళ తమ్ముని మీద కేసులైనాయి, ఆయన అరెస్ట్ చేసిరు, జైల్లో కూడా తరలించిందనే ఒక చర్చ కూడా వచ్చింది. గూడెం మైపాల్ రెడ్డికి క్లారిటీ వచ్చింది అప్పుడు, నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గ్రైనైట్ దందా, భూముల దందా, చెరువులు కబ్జాలు పెట్టుడు, ఇబ్బంది పెట్టుడు అన్నీ చేసిన. ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో నేను ఉంటే ఖచ్చితంగా కాంగ్రెస్ వాళ్ళు నా దుకాణం బంద్ చేస్తారు, కాటా శ్రీనివాస్ గౌడ్ నా పైన కేసులు పెట్టిస్తాడు, నా పైన ఎంక్వైరీ కమిటీ వేపిస్తాడు, ఖచ్చితంగా నన్ను ఇబ్బంది పెడతారని చెప్పి గూడెం మైపాల్ రెడ్డి సేఫ్ జోన్లో ఉండడానికి, ఆస్తులు కాపాడుకోవడానికి, లేకపోతే కేసుల బారిన పడకుండా ఉండడానికి ఎట్లనో అట్లా మొత్తానికైతే గూడెం మైపాల్ రెడ్డి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నాడు, కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యింది. ఇక జాయిన్ అయిన తర్వాత గూడెం మైపాల్ రెడ్డి అరాచకం ఎక్కువ పెరిగిపోయిందట. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు అధికార పార్టీలోనే ఉన్నాడు బీఆర్ఎస్ పార్టీలో, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండాల్సినటువంటి గూడెం మైపాల్ రెడ్డి కాస్త మళ్ళీ అధికార పార్టీకి వచ్చేసిండు కాంగ్రెస్ పార్టీలోకి. అధికార పార్టీ ఉన్నప్పుడు మజా కనబడుతుంది, ఆ మజాలో ఉన్నాడు ఇప్పుడు గూడెం మైపాల్ రెడ్డి. ఇష్టానుసారంగా కాంగ్రెస్ పార్టీ లీడర్ల పైన కేసులు పెట్టిస్తున్నట. ఆయన అంటే పడనటువంటి వ్యక్తులు ఉంటారు కదా కొంతమంది, ఆ ప్రతిపక్ష పార్టీ లెక్కనే అనుకుంటుండు. ఇప్పుడు అధికారంలో ఇంకా బీఆర్ఎస్ ఉంది, ప్రతిపక్షంలో ఇంకా కాంగ్రెస్ ఉంది అనుకుంటుండు గూడెం మైపాల్ రెడ్డి. గూడెం మైపాల్ రెడ్డి పార్టీ మారి కాంగ్రెస్లోకి వచ్చినా కూడా ఇంకా బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకున్నటువంటి వ్యక్తులు లెక్కనే గూడెం మైపాల్ రెడ్డి వ్యవహారం ఉంది అనేది కొంత కాంగ్రెస్ నేతలు చెప్తున్నటువంటి మాట. అయితే గూడెం మైపాల్ రెడ్డి ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ లీడర్ల పైన అక్రమ కేసులు పెట్టియడం, వాళ్ళకి ఏం పని చేస్తలేడట, ఎవరైనా గూడెం మైపాల్ రెడ్డి కలవనీకి పోతే కాంగ్రెస్ నేతలు వాళ్ళని వెళ్ళగొడుతుండట, వాళ్ళని రానిత్తలేరట దగ్గరికి, వాళ్ళని అసలు డేకను కూడా డేక్తలేడట. ఇది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అయితే గూడెం మైపాల్ రెడ్డి మీద ఇటు కాంగ్రెస్ పార్టీ ఒరిజినల్ నేతలు ఏమంటారు ఇక వ్యతిరేకంగా ఉన్నారు. ఆయన పైన మరలబడేటటువంటి కార్యక్రమం కనబడుతున్నది. వర్గపోరు పటాన్ చెరువు కాన్స్టిట్యున్సీలో బగ్గుమంటుంది. Not only Gudem Mahipal Reddy constituency, పార్టీలు మారినటువంటి ఎమ్మెల్యేల కాన్స్టిట్యున్సీలు అన్ని ఇట్లనే ఉన్నాయి. కానీ పెద్ద ఎత్తున గూడెం మహిపాల్ రెడ్డి తర్వాత దానం నాగేందర్, ఈ ఇద్దరు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీ మాత్రం బగ్గుమంటుంది. ఇప్పుడు పచ్చగడ్డి తెచ్చి నిప్పులో పెడితే అసలు అది కాలనే కాలేదు. కానీ వీళ్ళ దాంట్లో మాత్రం పచ్చగడ్డి కాదు, నీళ్లు పోసినా కూడా బగ్గుమనేటటువంటి పరిస్థితి, పెట్రోల్ లెక్కనే అయిపోయింది వీళ్ళ కథ. అయితే గూడెం మహిపాల్ రెడ్డి ఒక్కని పైన, గూడెం మహిపాల్ రెడ్డి ఉన్నాడు కదా, ఈ గూడెం మహిపాల్ రెడ్డి ఒక్కని మీద ఇప్పుడు ఇద్దరు పోటీకి దిగారు. ఒక ఆయన ఏమో నీలం మధు ముదిరాజ్. నీలం మధు అన్న మీ అందరికి తెలుసు, ఆయన గతంలోనే బీఎస్పీ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి వ్యక్తి, తర్వాత బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. నీలం మధు ముదిరాజ్కి ఎమ్మెల్సీ కోటాలో నామినేటెడ్ ఎమ్మెల్సీ పదవి ఇద్దామనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. నీలం మధుకు ఎమ్మెల్సీ కోటాలో ఎమ్మెల్సీ ఇచ్చి ముదిరాజ్ సామాజిక వర్గాన్ని వాళ్ళ వైపు తిప్పుకుందామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ఉంది అనేది కొంత వినబడుతున్నటువంటి ఒక సమాచారం. సరే, నీలం మధు ముదిరాజ్ ఈయన కూడా పటాన్ చెరువుకు సంబంధించినటువంటి వ్యక్తి, ఈయన ప్రజెంట్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్ గా కనబడతా ఉన్నాడు. తర్వాత ఇక్కడ కాటా శ్రీనివాస్ గౌడ్, కాటా సీనన్న Congress party senior leader, Patan Cheruvu స్థానికమైనటువంటి వ్యక్తి. కాటా శ్రీనివాస్ గౌడ్, నీలం మధు ముదిరాజు, గూడెం మహిపాల్ రెడ్డి. ఆల్రెడీ నీలం మధు అన్న కాటా శ్రీనివాస్ గౌడ్ హోరాహోరీ నడుస్తుంది ఇక్కడ నెట్ ఫైట్. అప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కూడా నీలం మధు వర్సెస్ కాటా శ్రీనివాస్ గౌడ్ అనేటటువంటి ఒక పంచాయతీ నడిచింది. ఇప్పుడు ఈ ముగ్గురు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే. ఈయనేమో పార్టీ మారిండు గూడెం మహిపాల్ రెడ్డి, వీళ్ళేమో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులే. నీలం మధు ముదిరాజు కూడా పార్టీ మారినటువంటి వ్యక్తి, బీఎస్పీకి వేయండు, తర్వాత కాంగ్రెస్కి వచ్చిండు. అంతకంటే ముందు ఆయన కాంగ్రెస్లోకి వచ్చిండు, టికెట్ వస్తుందేమో అనుకున్నా, టికెట్ రాలే. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఈ కాటా శ్రీనివాస్ గౌడ్ నీలం మధు ముదిరాజుకి గూడెం మహిపాల్ రెడ్డి అంటే పడతలేదు. నీలం మధు ముదిరాజు కాటా శ్రీనన్న ఒక్కటైపోయింది. ఎందుకంటే నీలం మధుకు ఆ పటాన్చెరు కాన్స్టిట్యున్సీ నాకు ఎమ్మెల్యే టికెట్ కావాలనేటటువంటి హోప్ మీద లేడు. ఆయన కావాల్సింది ఏదో నామినేటెడ్ పోస్ట్ ఏదో ఒకటి. ఎందుకంటే ఆల్రెడీ మెదక్గా ఎంపీగా పోటీ చేసిండు కదా, అక్కడ ఓడిపోయినటువంటి దాఖలాలు మనం చూసినాం. కాబట్టి నీలం మధు అన్నకు పటాన్ చెరువు కాన్స్టిట్యున్సీ పైన పెద్దగా హోప్ లేదు. కానీ పటాన్ చెరువులో కొంత కేడర్ పెంచుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. కానీ ఈ నీలం మధు అన్ననేమో కాటా శ్రీనివాస్ గౌడ్ ఫుల్ సపోర్ట్ ఉన్నాడు. ఇప్పుడు కాటా శ్రీనివాస్ గౌడ్ గూడెం మహిపాల్ రెడ్డికి 1% సపోర్ట్ చేస్తాడు. 1% ఎవరైనా కూడా పార్టీ మారినటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినప్పుడు, బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి వచ్చినప్పుడు కాంగ్రెస్లో ఉన్నటువంటి ఒరిజినల్ నేతలు కూడా యాక్సెప్ట్ చేయాలి. ఎట్లనో అట్లా వచ్చింది కదా, మన ఎమ్మెల్యేనే కదా, మన పార్టీలోకి వచ్చింది కదా, ఇక మనోడే అని చెప్పి కొంతమంది యాక్సెప్ట్ చేస్తారు. కానీ కాటా శ్రీనన్న ఎక్కడ కూడా యాక్సెప్ట్ చేసేటటువంటి పరిస్థితి కనబడతలేదు. కాటా శ్రీనివాస్ గౌడ్ తిరుగుబాటు చేసిండు గూడెం మహిపాల్ రెడ్డి పైన. నిన్న కూడా ఏదో మీటింగ్ పెట్టుకున్నారు. మీటింగ్ పెట్టుకుంటే గూడెం మహిపాల్ రెడ్డి పైన తిరుగుబాటు స్టార్ట్ చేసింది. నిన్న కాటా శ్రీనన్న గూడెం మహిపాల్ రెడ్డిని తిట్టిండు. ఏంది ఆ ఫోటో పెట్టాడు ఆయన ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో కేసీఆర్ ఫోటో పెట్టుకుంటాడు, రేవంత్ రెడ్డి ఫోటో పెట్టాడు. ఎందుకు పెట్టావు రేవంత్ రెడ్డి ఫోటో? ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కదా అంటే నాకు నచ్చలే, నాకు నచ్చిన వాళ్ళని పెట్టుకుంటా, నా ఇష్టం ఉన్నట్టు చేస్తా అంటే నడుస్తుందా? ఇది కాంగ్రెస్, ఇది మన బీఆర్ఎస్ అనుకుంటున్నా, ఇది కుదరదు అని చెప్పి నేను కాటా సీనన్న మాట్లాడింది. అది గూడెం మహిపాల్ రెడ్డికి నచ్చలేదట. కాటా శ్రీనివాస్ గౌడు అట్లనే నీలం మధు ముదిరాజ్ చేస్తున్నటువంటి వ్యవహారం గూడెం మహిపాల్ రెడ్డికి నచ్చలేదట. ఇక గూడెం మహిపాల్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి టీంకి, అంటే రేవంత్ రెడ్డికి సంబంధించిన వర్గం ఉంటుంది కదా, రేవంత్ రెడ్డితో క్లోజ్ ఉండేటటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళతోటి గూడెం మహిపాల్ రెడ్డి నేను త్వరలో కాంగ్రెస్ కి గుడ్ బై చెప్పబోతున్నా, నేను కాంగ్రెస్ కి రాజీనామా చేయబోతున్నా, ఈ వర్గ పోరు నాతో అయితలేదు, నేను మళ్ళా గదే బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోతా. రేపటి రోజు ఎలక్షన్స్ వచ్చినా కూడా ఇప్పుడు అనర్హత వేయటం చెప్తున్నారు, ఎమ్మెల్యే పదవులు తీసేస్తారని చెప్తున్నారు. ఒకవేళ ఎమ్మెల్యే పదవులు తీసేస్తే ఈ గూడెం అనేటటువంటి వ్యక్తి ఈయన యాడికి వెళ్ళి పోటీ చేయాలన్నా సారు, ఈ గూడెం మహిపాల్ రెడ్డి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేయాలి. అప్పుడేమో బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి పోటీ చేసి గెలిచిండు, గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. కానీ ఇప్పుడు ఈ సారు కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేయాలి షై గుర్తు మీద. అట్లాంటప్పుడు గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేస్తే మళ్ళీ బై ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఒరిజినల్ నేత నీలం మధు ముదిరాజు ఈయనకు సపోర్ట్ చేస్తాడా? నీలం మధన్న ఈయనకు సపోర్ట్ చేస్తాడా? కాటా శ్రీనివాస్ ఇది గూడెం మహిపాల్ రెడ్డికి పోనీ నీలం మదన్న పక్కన పెడితే కాటా సీనన్న సపోర్ట్ చేస్తాడా? కాటా శ్రీనివాస్ గౌడ్ సపోర్ట్ చేసినటువంటి అవకాశం ఉంటుందా ఎవరికి? ఈ గూడెం మహిపాల్ రెడ్డికి. గూడెం మహిపాల్ రెడ్డి సపోర్ట్ చేయాలి, గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్లోకి వెళ్ళి మళ్ళీ పోటీ చేసి గెలవాలంటే కాటా సీనన్న సపోర్ట్ కావాలి, నీలం మధు ముదిరాజ్ అన్న సపోర్ట్ కావాలి. ఎందుకంటే వీళ్ళు పెద్ద ఎత్తున కాంగ్రెస్ క్యాడర్ని జమ చేసుకున్నారు, కాంగ్రెస్ క్యాడర్ని వాళ్ళ వైపు తిప్పుకునేటటువంటి కార్యక్రమం చేసినారు. ఈ ఇద్దరు సపోర్ట్ లేకుండా గూడెం మహిపాల్ రెడ్డి గెలుస్తాడా? ఇది ఒక పెద్ద చర్చ ఇప్పుడు. కాబట్టి అంత ఈజీగా గెలవలేకపోవచ్చు, పక్కా గూడెం మహిపాల్ రెడ్డి ఓటమే కనబడవచ్చు. ఆల్రెడీ ఆ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో పెద్ద ఎత్తున వ్యతిరేకత కూడా వచ్చింది. రేపటి రోజు ఎలక్షన్స్ వస్తే నేను కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేస్తే పక్కా ఓడిపోతా, నేను ఒకవేళ గెలిచే అవకాశం ఉన్నా ఈ ఇద్దరు నేతలు కలిసి నన్ను ఓడగొడతారు, ఇక నేను ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, నాకు సపోర్ట్ చేస్తారు ఇక్కడ. ఆఖరికి కాటా శ్రీనివాస్ గౌడ్ వెనకాల కాంగ్రెస్ పార్టీ మినిస్టర్లు కూడా ఉంటారు, మినిస్టర్లు పెద్ద పెద్దలు ఉంటారు కాటా సీనన్న వెనకాల. ఎందుకంటే కాటా సీనన్న ఆయన బీసీ బిడ్డ, నీలం మధు ముదిరాజు కూడా బీసీ బిడ్డ. బీసీకి సంబంధించినటువంటి మినిస్టర్లు, బీసీలకు సంబంధించినటువంటి నేతలు చాలా మంది సపోర్టివ్గా ఉంటారు. ఇటు పీసీసీ అధ్యక్షుడు కూడా బీసీఏ. కాబట్టి వీళ్ళందరూ బీసీలు, వీళ్ళు నన్ను ఖచ్చితంగా ఇబ్బంది పెడతారు ఇక్కడ, కాబట్టి మనం ఒక నిర్ణయం తీసుకుందాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. సో కాబట్టి Gudem Mahipal Reddy back to BRS, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి షాక్ల మీద షాక్లు ఇస్తుండు గూడెం మహిపాల్ రెడ్డి. అప్పట్లోనేమో నేను ఫోటో పెట్టా నా ఇష్టం ఏంది అని అన్నాడు. ఇప్పుడేమో ఏకంగా పార్టీ మారడానికి రెడీగా ఉన్నాడు. నేను ఇక ఉండను కాంగ్రెస్ పార్టీలో, కాంగ్రెస్లో ఉన్నా కూడా వీళ్ళిద్దరు నా దుకాణం పనిచేస్తారు, ఊకే నన్నే తిడుతుర్రు, నా పైన వీళ్ళు ఇది అసంతృప్తి చూపిస్తుర్రు, నా పైన వీళ్ళు వ్యతిరేకంగా ప్రచారం చేస్తా ఉన్నారు, నేను ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనేటటువంటి ఆలోచనతో గూడెం మహిపాల్ రెడ్డి ఉన్నాడు. ఆల్రెడీ నన్ను పిలిపించి కూడా గాంధీ భవన్లో క్లాస్ వీకిరు, తమాషా ఏందా బాబు మంచిగా కలిసి ఉండక ఏందా నీ కథ అని చెప్పి ఆల్రెడీ క్లాస్ బీకిరు. మీ బీఆర్ఎస్ పార్టీ ఉంటే నడవదు ఈడ, ఇది Congress party, rules and regulations ఉంటే రూల్స్ రెగ్యులేషన్స్ బ్రేక్ చేయొద్దు, తమాషా చేస్తే నడవదని చెప్పి ఆల్రెడీ గూడెం మహిపాల్ రెడ్డి క్లాస్ కూడా ఇచ్చారు కాంగ్రెస్ వాళ్ళు. కానీ సార్ వింటలేడు. ఎక్కడ ఒంటెత్తిపోకడే కదా మన సార్ది, ఏదున్నా నేనే చేసుకోవాలి, నేనే ఇప్పుడు మొత్తం పెద్ద మనిషిని అనేటటువంటి తరహాలో ఉంటుంది. కాబట్టి గూడెం మహిపాల్ రెడ్డి క్లారిటీలోకి వచ్చిండు. గూడెం మహిపాల్ రెడ్డిని అసలు మెసలనిత్తలేరు ఇద్దరు, కాటా సీనన్న నీలం మధు ముదిరాజు. నిన్న జరిగినటువంటి మీటింగ్లో కూడా గూడెం మహిపాల్ రెడ్డిని ఫుట్బాల్ ఆడుకున్నాడు కాటసీన్ అన్న. ఏంది నీ కథ, ఏంది ఏంది అన్నాడు, ఏంది నీ తమాషా ఏంది, నువ్వు గెలిచింది బీఆర్ఎస్ పార్టీలా, వచ్చింది కాంగ్రెస్లకు, కాంగ్రెస్ కోసం పోరాటం చేసింది నేను, జెండాలు మోసింది నేను, అధికారంలో రావడానికి కృషి చేసింది నేను, నాకు లేటుగా టికెట్ ఇవ్వడం వల్ల నేను ఓడిపోయినా, ఈ కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ అంటే నేనే, నువ్వు ఎవరా బాబు అని చెప్పి నిన్న గూడెం మహిపాల్ రెడ్డి పైన కూడా కాటాసీనన్న గట్టిగా క్వశ్చన్ చేసే కార్యక్రమం చేసింది, గట్టిగా తిరుగుబాటు చేసేటటువంటి ప్రయత్నం కూడా చేసింది. సో ఏదైతే మొత్తానికి Gudem Mahipal Reddy back to BRS, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ పోనీకి రెడీగా ఉన్నాడు. మొత్తానికి కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే రేపటి రోజు ఎలక్షన్స్ వస్తే కాంగ్రెస్ వాళ్ళు నన్ను సపోర్ట్ చేసినా కూడా ఇక్కడున్న వాళ్ళు సపోర్ట్ చేయరు, ఇక్కడున్న వాళ్ళు నా దుకాణం పనిచేస్తారు, ఇక్కడున్న వాళ్ళు నన్ను ఓడగొడతారు. కాబట్టి ఎందుకు ఈ పెంట అంత ఎందుకు, ఈ అనర్హత పెట్టేందుకు, ఈ పోటీ చేసుడు ఎందుకు, కథ అంత ఎందుకు, ఈ రిస్క్ తీసుకోవడం ఎందుకు, ఆయనతో పోయి ఆ బీఆర్ఎస్లో పడితే అయిపోతుంది కదా అని హరీష్ రావు టీం తోటి, కేటీఆర్ టీం తోటి, ఆ క్రిషాంక్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో డిస్కషన్ స్టార్ట్ అయిందట ఆల్రెడీ, మాట్లాడుతున్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.